జై శ్రీమన్నారాయణ. sukratal ఈ పేరు మన తెలుగువారికి అంత ప్రాచుర్యంలో లేనప్పటికీ ఇక్కడ జరిగిన సన్నివేశం మాత్రం అందరికీ సుపరిచితమే. sukratal అంటే sukhtheerth అని అర్థం. ఇక్కడే arjun డి మనవడు అయిన pareekshith మహారాజుకి వ్యాసపుత్రుడైన శుకదేవుడు శ్రీమద్భాగవత పురాణాన్ని బోధించారు. haridwar కి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం కేవలం ఒక వృక్షమో ఒక ఆలయమో కాదు, ఇది ఒక జ్ఞాన భాండాగారం. ఒక బ్రాహ్మణ బాలుని శాపం కారణంగా మృత్యువుకి చేరువైన pareekshith మహారాజు తన జీవితాన్ని సఫలం చేసే ధర్మకార్యాన్ని తెలిపి తనకి మార్గనిర్దేశం చెయ్యమని శుకుని ప్రార్థించగా, శ్రీమద్భాగవతానికి మించి సద్గతులనిచ్చే మరో కావ్యం ఈ సృష్టిలోనే లేదని pareekshith మహారాజుతో పాటు మరో 88,000 మంది మునులతో శుకమహర్షి ఈ పురాణ శ్రవణం చేయించారు. పాండవులు చేసిన ధర్మయుద్ధం, ఆ యుద్ధానికి దారితీసిన కౌరవుల దుర్బుద్ధి, రాజ్యాలను ఏలే చక్రవర్తులైనప్పటికీ ధర్మానికి కట్టుబడి అడవుల్లో నివసించి ముళ్లబాటలో నడిచి కందమూలాలు తింటూ కటిక నేలపై నిద్రించి నారదుస్తులు ధరించి మార్గంలో ఎదురయ్యే రాక్షసులతో యుద్ధం చేసి ఓడించి అంతటి దుస్థితిలో ఉన్న వారిపై కుతంత్రాలు దాడులు చేసే కౌరవుల దుశ్చర్యలను సహనంతో భరించి చివరికి ఆ శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడై అండగా ఉండగా ధర్మో రక్షతి రక్షితః అని రుజువు చేసిన పాండవుల జీవన గమనం పంచమ వేదంగా శ్రీమహాభారతమనే గ్రంథాన్ని మానవాళికి అందించిన ఆ వేదవ్యాసుడు ఎన్ని కావ్యరచనలు చేసినా ఏదో తెలియని అసంతృప్తికి గురి అయి తపస్సు చేయగా వ్యాసుని తపస్సుకు మెచ్చిన narada maharshi శ్రీమద్భాగవతాన్ని వ్యాసునికి బోధించగా వ్యాసుడు ఆ జ్ఞానభాండాగారానికి కావ్యరూపం దాల్చి తన పుత్రుడైన శుకమహర్షికి అందించిన అద్భుత గ్రంథమే srimadbhagavatam. అంతటి మహాగ్రంథం మన మానవాళికి అందిన పవిత్ర క్షేత్రమే ఈ sukratal. ఇక్కడ ఉన్న ఈ మహావృక్షం కిందే ఆ శుకమహర్షి శ్రీమద్భాగవతాన్ని 7 రోజులలో pareekshith మహారాజుకు చెప్పి తనకున్న మృత్యుభయాన్ని, అశాశ్వతమైన ఈ దేహంపై ఉన్న మోహాన్ని తొలగించి మానసిక ప్రశాంతతను ప్రసాదించారు. ఇన్ని శతాబ్దాలు గడిచినా ఆ మహత్యం ఇప్పటికీ ఈ గాలిలో, ఈ నేలలో, ఇక్కడి క్షేత్రంలో, ఈ మహావృక్షంలో మనకు అనుభవపూర్వకమవుతుంది. భగవంతుడిని ప్రార్థించేటప్పుడు ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి అని కాకుండా జ్ఞానం కావాలని కోరుకోవాలి అని ఒక సందర్భంలో చాగంటి వారు చెప్పగా విన్నాను. అలా ఎందుకు కోరుకోవాలో ఈ ప్రదేశాన్ని దర్శించినప్పుడు నాకు అర్థమైంది. ఆనాడు శుకమహర్షి చేసిన జ్ఞానబోధకి తన శాఖలను ఇప్పటికీ విస్తరిస్తూ విస్తరిస్తూ పెరుగుతూ ఉన్న ఇక్కడి మహావృక్షాన్ని చూసి జ్ఞాన సంపద యొక్క విలువ నాకు బోధపడింది. ఈ క్షేత్రం గురించి వివరంగా తెలుసుకోవాలంటే అందుకు కారణమైన శుకమహర్షి గురించి, అలాగే pareekshith మహారాజును ప్రభావితం చేసిన ఆ శాపాన్ని గురించి మనం సవిస్తరంగా తెలుసుకోవాలి. ముందుగా pareekshith మహారాజు గురించి తెలుసుకుందాం. arjun డి మనవడు abhimanyu పుత్రుడైన pareekshith మహారాజు తన ముత్తాతైన పాండురాజు వలె వేటపై ఆసక్తి కలవాడు. ఒకనాడు ఆ మహారాజు కీకారణ్యంలో ఒక మృగాన్ని బాణంతో కొట్టాడు. అది పారిపోతుండగా దానిని వెదుగుచూ దప్పికతో బాధపడుతూ వెళ్తూ మౌనవ్రతంలో ఉన్న శమీక మహర్షిని అతని ఆశ్రమంలో చూశాడు. ఆయనను చేరి, మునివర్య, నేను pareekshith మహారాజును.
అడవిలో ఒక మృగాన్ని బాణంతో కొట్టగా అది ఇటుగా వచ్చింది. మీరు దానిని చూశారా అని ప్రశ్నించగా ఆ ముని మౌనవ్రతంలో ఉన్నందున బదులు ఇవ్వలేదు. దానితో కోపించిన pareekshith మహారాజు తన వింటి కొమ్ముతో అక్కడ ఉన్న మృత సర్పాన్ని ఆ ముని కంఠానికి తగిలించాడు. అప్పటికి ఆ ముని స్పందించకపోవడంతో కోపంలో తాను చేసిన అవమానానికి బాధపడి తిరిగి తన నగరానికి వెళ్లిపోయాడు. కొంతసేపటికి శమీక maharshi పుత్రుడైన శృంగి తన స్నేహితుని ద్వారా తన తండ్రికి జరిగిన అవమానాన్ని గురించి తెలుసుకుని కోపోద్రిక్తుడై జలము తీసుకుని కురువంశానికే మచ్చ తెచ్చిన pareekshith మహారాజు నేటికి 7వ రోజున తక్షకుడనే సర్పం చేత కాటువేయబడి మరణించెదడు అని శపించాడు. తరువాత ఇంటికి చేరిన శృంగి తన తండ్రి మెడలోని మృత సర్పాన్ని చూసి దుఃఖించి తాను ఇచ్చిన శాపాన్ని తన తండ్రికి తెలియజేశాడు. అప్పుడు ఆ శమీక maharshi తన పుత్రునితో, నాయనా, అటువంటి ధర్మప్రభువులకు శాపమివ్వడం వలన నష్టమే గాని శుభం జరగదు అని పలికి తన శిష్యునితో ఈ శాపం గురించి మహారాజుకు తెలిపి తగిన జాగ్రత్తలు తీసుకోమని పంపారు. శాపాన్ని గురించి తెలుసుకున్న pareekshith తన పుత్రుడైన జనమేజయునికి రాజ్యాధికారాన్ని అప్పగించి గంగానది ఒడ్డును చేరి ఉపవాసం మొదలుపెట్టారు. ఈ వార్త వేగంగా వ్యాపించి ఋషులంతా తమ తమ శిష్యులతో కలిసి pareekshith చెంతకు చేరారు. వారిని చూసి సంతోషించిన pareekshith, మహర్షులారా, మృత్యువుకు చేరువైన మనిషి తన జీవితాన్ని సఫలం చేసుకునే మార్గమేమిటో వివరించండి అని కోరాను. అక్కడ vyas, narada, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వంటి బ్రహ్మర్షులు, రాజర్షులు ఎందరో ఆసీనులై ఉన్నారు. సరిగ్గా అప్పుడే 16 ఏళ్ల ప్రాయంలో ఉన్న వ్యాసపుత్రుడైన శుకుడు అక్కడికి వచ్చారు. జితేంద్రియుడైన శుకబ్రహ్మను చూసి అందరూ అతనిని సర్వోన్నత స్థానంలో ఉంచదగిన వాడిగా ఎరిగి సర్వోపచారాలు చేసి ఆసనమిచ్చారు. ఆ విధంగా అప్పుడు suka maharshi ఈ మహావృక్షం క్రిందే పరీక్షిత్తుకు శ్రీమద్భాగవతాన్ని బోధించారు. pareekshith మహారాజుతో పాటు తక్కిన మహర్షులు, సభాసదులంతా ఎంతో తన్మయత్వంతో srimadbhagavatam అనే అమృతాన్ని సేవించి ఆనందించారు. ఇంతటి పుణ్యచరితకు శ్రీమద్భాగవత పురాణ గ్రంథ ఆవిర్భావానికి ఇక్కడి మహావృక్షం నేటికీ ప్రమాణంగా నిలిచింది. శ్రీమద్భాగవత పురాణాన్ని మనకు అందించిన suka maharshi జన్మ రహస్యం పలు విధాలలో మనకు కనబడుతున్నాయి. బ్రహ్మవైవర్త పురాణాన్ని అనుసరించి జాబాలి అనే ఋషికుమార్తెను వివాహం చేసుకున్న vyas maharshi తన భార్యతో కలిసి ఎన్నో సంవత్సరాలు కఠినమైన తపస్సు చేశారు. కొన్నాళ్లకు ఆమె గర్భంలోకి ప్రవేశించిన ప్రాణి పెరిగి తల్లి గర్భం నుంచి బయటకు రావాల్సిన సమయం వచ్చినప్పటికీ 12 ఏళ్లు గడిచినా ప్రసవించలేదు. చివరికి తన భార్య వేదనను చూసి తాళలేక తన తపశ్శక్తితో vyas maharshi కారణాన్ని తెలుసుకొనుటకు ప్రయత్నించారు. కొన్ని లక్షల జన్మల నుండి ఆర్జించిన జ్ఞానాన్ని ఈ బాహ్య ప్రపంచంలోకి వస్తే మాయ ప్రభావం వలన మరిచిపోతానేమో అని భయపడి ఆ బిడ్డ జన్మించుటలేదని తెలుసుకున్నారు. వెంటనే vyas ద్వారకకు చేరుకొని శ్రీకృష్ణునికి విన్నవించుకొనగా ఆ నారాయణుడు నేరుగా వ్యాసుని ఆశ్రమానికి చేరుకొని, నీవు బాహ్య ప్రపంచంలోకి వచ్చిన నీ జ్ఞానాన్ని విస్మరింపక తప్పక మోక్షాన్ని పొందేదవని మాటిచ్చారట. ఇక అప్పుడు జనించిన శుకమహర్షి ఇంటినందు ఉండక ప్రపంచమంతా ప్రయాణం చేస్తూనే ఉన్నారు. కొన్నాళ్లకు Vyas తన గురువైన narada నుండి పొందిన శ్రీమద్భాగవతాన్ని సంకలనం చేసి శుకదేవునికి బోధించారు. భాగవత సారాన్ని పూర్తిగా గ్రహించిన శుకుడు శ్రీకృష్ణుడికి నిర్మల భక్తుడయ్యాడు. 150 అడుగుల ఎత్తుగల ఈ మహావృక్షం కొలువై ఉన్న ఈ ప్రాంతంలో మరెన్నో విశిష్టమైన ఆలయాలు కూడా కలవు. శుకదేవ మందిరంతో పాటు విఠల మందిరం, యజ్ఞశాల, గోశాల మరియు సంస్కృత విద్యాలయం, ఇంకా ఇతర ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతి వారం భాగవత సప్తాహాలు జరుగుతూనే ఉంటాయి. అందుకు భారతదేశం నుండి నలుమూలల నుండి ఎందరో భక్తులు వచ్చి భాగవత సప్తాహాలు చేస్తూ ఉంటారు. ఈ మహావృక్షం యొక్క ఉనికిని కాపాడుతూ ఇప్పుడు ఉన్న ఈ సుందర ఆలయాల సముదాయానికి సృష్టికర్త అయిన స్వామి శ్రీ కళ్యాణ్ దేవ్జీ మహారాజ్ మన hindu ధర్మానికి ఇక్కడ ఎన్నో సేవలను అందించారు. ఎందరో ఋషులు దర్శించి పావనం చేసిన ఇటువంటి క్షేత్రాలను తప్పక దర్శించి అక్కడి పరిసరాలలోని ఆ దైవత్వాన్ని అనుభవించి తీరాల్సిందే. ఈ మహావృక్షంపై వెలసిన గణేశుని మూర్తిని తప్పక దర్శించాల్సిందే. నేనైతే ఈ ఆలయంలోని దైవత్వానికి, ఈ మహావృక్షం కింద దివ్యత్వానికి ఎంతో సంతోషించాను. దేవుని దయవల్ల ఈ మహావృక్షంపై ఉన్న జంట చిలుకల దర్శన భాగ్యం కూడా పొందగలిగాను. ఇటువంటి మహిమాన్వితమైన క్షేత్రాలను కుదిరితే కాదు, కుదుర్చుకుని వెళ్లి మరీ చూడాల్సిందే. ద్వాపర యుగానికి సాక్ష్యమైన అటువంటి మహావృక్షాన్ని, మహాజ్ఞాని అయిన శుకదేవుని దర్శనాన్ని మీరు కూడా పొందాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.